ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగు రాబోతున్నాయి. ఈ క్రమంలో నాగన్న సర్వే కాసింత ఫేమస్సే కాబట్టి ఆ నాగన్న సర్వే ఫలితాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారాన్ని కంటిన్యూ చేయబోతూ ఉంది. మొదటగా ఆంధ్రప్రదేశ్ తదుపరి ముఖ్యమంత్రిగా ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని fifty point nine eight percent, Chandrababu Naidu గారిని thirty nine point seven five, Pawan Kalyan గారిని six point three five, others లేదా మేమేం చెప్పలేము అనుకున్న వాళ్ళు two point nine two. But వీళ్ళు ఇక్కడ చెప్పింది ఏంటి అంటే plus or minus three percent ఇందులో ఉంది వేరియేషన్స్ అని. అండ్ ఓవరాల్ ప్రెడిక్షన్స్ ఏంటి అంటే అసెంబ్లీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొంభై ఆరు సీట్లు గెలుస్తుంది, కూటమి నలభై ఆరు సీట్లు గెలుస్తుంది, టఫ్ ఫైట్ ముప్పై మూడు చోట్ల ఉంది. వైసీపీ డ్యామ్ షూర్గా గెలిచేటి వీళ్ళ సర్వే ప్రకారం తొంభై ఆరు, కూటమి నలభై ఆరు, టఫ్ ఫైట్ ముప్పై మూడు. ఈ టఫ్ ఫైట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు చోట్ల ఎడ్జ్ ఉంది, కూటమికి మూడు చోట్ల ఎడ్జ్ ఉంది, వెరీ టైట్ ఉన్నవి ఎనిమిది ఉన్నాయి, వెరీ టైట్ ఉన్నవి ఎనిమిది. ఓవరాల్ స్టేట్ పర్సంటేజ్లో వైఎస్ఆర్సీపీ నలభై ఎనిమిది నుంచి యాభై పర్సెంట్ ఓట్ షేర్ని సొంతం చేసుకుంటే ఈ ముగ్గురి కూటమి నలభై ఐదు నుంచి నలభై ఏడు శాతం, అదర్స్ త్రీ టు ఫోర్, ఇందులో కూడా మళ్ళీ plus or minus three percent ఉంటుందని చెప్పి అయితే అన్నారు. నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించి కూటమి నాలుగు గెలిస్తే వైసీపీ పదిహేడు స్థానాలు, టైట్ ఫైట్ నాలుగు చోట్ల ఉంటుంది అని. అండ్ ఓవరాల్గా టఫ్ ఫైట్ నాలుగిట్లో కూడా వైసీపీకి ఎడ్జ్ ఉందట. సో ఇది నాగన్న సర్వే ఫలితాలు, ఓట్ షేర్ ఇంతని, సీట్లు ఇంతని. సో ఎప్పటి నుంచో నాగన్న సర్వే ఫలితాల మీద కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆ సర్వే నివేదిక అయితే చేతిలో ఉంది. మొత్తం మీద ఆయన ప్రకటించినటువంటి ఎగ్జిట్ పోల్ ప్రకారం జగన్ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వబోతున్నారు అని.